హాయ్, నమస్తే, welcome to VSK News TV. తెలంగాణలో రెండు ప్రభుత్వాలు నడుస్తున్నాయా కాంగ్రెస్ పార్టీ నుంచి అంటూ చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు సమాంతర ప్రభుత్వం నడుపుతుందంటూ కూడా సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులే ఆరోపిస్తున్న తరుణం ఇది. ఎందుకంటే మనకు తెలుసు, మిషన్ మీనాక్షి నడుస్తుందని చాలా కాలం నుంచి చర్చ జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి కట్టడి చేయడము లేదా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మార్చడానికి కోసం వస్తుంది. రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడలతోటి, అహంకారంతో కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేస్తున్నాడు. ఇంత చక్కగా పరిపాలిస్తూ, ఇంత చక్కగా పథకం మనం అమలు చేయడం కోసం పథక ప్లాన్ ఇస్తే వాటిని ద్వారా లబ్ధి పొంది కాంగ్రెస్ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ విశిష్టత కానీ కాంగ్రెస్ ప్రతిష్టను పెంచాల్సినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం వల్ల యావత్తు తెలంగాణే కాదు, మొత్తం దేశం మొత్తం కూడా కాంగ్రెస్ నామరూపాల్లో కూడా పోయే దశకు వచ్చిందంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం భావించి మీనాక్షి నటరాజన్ గారిని ఇన్ఛార్జిగా పంపించడం, ఆమె వచ్చిన మొదటి నుంచి రేవంత్ రెడ్డి తోకలు కట్ చేస్తూ రేవంత్ రెడ్డిని పెన్సిల్ చెక్కినట్టు చెక్కుతుందంటూ కూడా అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు హెచ్సి యూనివర్సిటీ విషయంలో జరిగిన డ్యామేజ్ విషయంలో ఆమె సీరియస్ గా ఉందని, ఆమె ప్రత్యేకమైనటువంటి నివేదిక తయారు చేసి అధిష్టానానికి సమర్పించిందని, రేవంత్ రెడ్డి యొక్క అవినీతి కానీ అహంకారం కానీ అనాలోచిత కార్యక్రమాల వల్ల హెచ్సి యూనివర్సిటీ రాద్ధాంతం జరిగిందని, దీని నష్ట నివారణకు హెచ్సి యూనివర్సిటీని ఏకో పార్క్ తీర్చిదిద్ది మనం సమాజం కోసం ఏమో చేశాము, తెలంగాణ కోసం ఏమో చేశాము అనేటువంటి క్రెడిట్స్ కొట్టేయాలని చెప్పి నటరాజన్ గారు సూచనలు చేసినట్టు, ఇదంతా ఆమె సూచనల మీద జరుగుతున్నట్టు కూడా ఒక వార్త అయితే కాంగ్రెస్ వర్గీయుల అంతర్గతంగా చర్చ అయితే జరుగుతుంది. ఏదైనప్పటికీ ఇంత మీనాక్షి నటరాజన్ గారు సొంత నిర్ణయాలతో రేవంత్ రెడ్డికి ఎప్పటికప్పుడు చెక్కులు పెడుతూ రేవంత్ రెడ్డి ఏం చేయాలో ఈమె నిర్దేశిస్తుండటంతో ఇక నటరాజన్ గారి మీద, మీనాక్షి నటరాజన్ మీద తన అనుకూలమైనటువంటి మీడియా ఒకటి, ఎల్లో మీడియా ఒకటి ఉంటుంది అని తెలుసు కదా. Revanth Reddy nothing but TDP, nothing but Telugu Desam party అని మనందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి హెచ్సి యూనివర్సిటీ ద్వారా జరిగిన నష్టాన్ని పూడ్చడానికి పచ్చ మీడియా, ఎల్లో మీడియా భుజాలకు వేసుకొని ఏ విధంగా సోషల్ మీడియాలో ఎల్లో జర్నలిస్టులతోటి, ఎల్లో ఎనలిస్టులతోటి ఏ విధంగా పాజిటివ్ న్యూస్ చేశామో సోషల్ మీడియాలో చూసాం. అలాగే ఒక ఎల్లో మీడియా ఒకటే కాదు, ఈ తెలంగాణలో ఒక చీకటి పత్రిక కూడా ఒకటి ఉంది, చీకటి ఛానల్ కూడా ఒకటి ఉంది. ఆ చీకటి వల్ల ఆ తెలంగాణ అంధకారం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాంటి చీకటి ద్వారా కూడా ప్రచారం చేస్తూ ఉంటే ఈ రెండు పత్రికలు ఆ హెచ్సి యూనివర్సిటీ రేవంత్ రెడ్డి మైలేజ్ తెచ్చడమే కాకుండా ఈ మీనాక్షి నటరాజన్ మీద కూడా వ్యతిరేక కథనాలని ఉండి వారుస్తున్నాయంటూ కూడా స్వయానా కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్చిస్తూ ఉన్నారు. ఇది కాస్త ఈ విభేదాలు కాస్త ఎంత దూరం వెళ్తాయో ఏమిటో మరి మీనాక్షి నటరాజన్ గారు వీటి మీద కూడా దృష్టి పెట్టి రేవంత్ రెడ్డికి చెక్ పెడుతుందా లేదా అనేది మనం వేచి చూద్దాం.